సాగర్ అదే పరిస్థితి. ఇక్కడ చాలా వరకు ఈ Telangana భూభాగం నుండి నీళ్ళు వెళ్తాయి, కానీ మనం మూడు పంటలు పండించుకోవడానికి దరే ఇక్కడ కనికరం చూపని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఉండే రాజకీయ నాయకులు మొత్తం ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి వ్యవస్థతో వాళ్ళ యొక్క వ్యాపారాలు చేస్తారు. ఓ ఇరవై ఇరవై ఆరు మందితోని వాళ్ళే చేస్తారు. Telangana ను కాపాడుకోండి భయ్, ముందు చూపు లేదా అని ఒక ఆంధ్రప్రదేశ్ అయినా కూకున్న కాడ బువ్వ తినుకుంటే ముచ్చట చెప్తే మనకేం సార్ పదవులు కావాలి, ఆస్తులు కావాలి, వాళ్ళదే ఉన్నదండి. ఓ క్వార్టరో బిర్యానీ ఓ రెండు వేలు ఇస్తే వాళ్ళే ఓటేస్తారట. ఎంత ఒళ్ళు మండుతుందండి, బాధ అనిపించదా అండి మనకు? నిన్న ఒక టీవీ ఛానల్ చూస్తూ ఉండే, ఒక మిత్రుడు పంపించిన, నాకు ఇది ఒక్కసారి చూడవని. ఈ Telangana రాష్ట్రంలో బతకనీకి వచ్చిన మార్వాడైనా మీరు తాగుతూ తాగుబోతోళ్ళు అన్నాడు. ఎంత బాధాకరమైన విషయం, ఎంత బాధాకరమైన విషయం, మనల్ని ఎంత అవమానిస్తున్నారు. kcr ఒక్కడు లేకపోతే మన Telangana లో ఎట్లా జరుగుతుందో చూడండి మీరే. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, నా Telangana రాష్ట్రాన్ని చిన్న చూపు చూస్తే ఉద్యమకారుడిగా ఈ Telangana ప్రాంత బిడ్డవా ఇక్కడి వాళ్ళగా మనం ఆలోచించాం, పోరాటం చేయాలి. వీళ్ళందరూ కలిసి నాయకులంతా కుమ్మక్కైపోతే నా Telangana రాష్ట్రం ఎడారైపోతుంది. మనమే ఒక kcr లాంటి వేల లక్షల మంది kcr కాకపోతే ఈ Telangana రాష్ట్రం ఆగమైపోతుంది. ఇక్కడ ఒకసారి చూడుర్రి. మరోవైపు ఇచ్చంపల్లికి సై, గోదావరిలో మిగులు వాదనలకు నీళ్లొదిలిన సర్కార్. ఇప్పటికే కేంద్రం ముందు revanth reddy ప్రతిపాదనలు. ఇదే జరిగితే అన్నారం సుందిల్ల బ్యారేజీలు పడావు. ఇరవై నెలలుగా మేడిగడ్డను బాగు చేయకుండా నిర్లక్ష్యం. ఇరవై రెండున గోదావరి కావేరి లింక్లపై ఎన్డబ్ల్యూఎస్డిఏ పై భేటీక kcr పై కక్షతో రేవంత్ సర్కార్ డేంజర్ గేమ్. నేనేమంటున్నానంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మీద మీకు కోపం ఉంటే ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను ఓడించుకోర్రి, లేదా మీరు రాజకీయంగా ఏమన్నా చేయరు, మీరు ఆనన్నా సావురు, మాకు సంబంధం లే. కానీ kcr ఒక్కడిని పెట్టి మా Telangana మాత్రం ఆగం చేయకూడదు. పాపం kcr అంటే ఆయన హూందాతనం మనిషి, నిజంగా చెప్తున్నా, అసంటోడు పుట్టడు, అసంటోడు మనకు దొరకడన్నా. మీరు ఏమన్నా అనుకోరు, ఇది వాస్తవమైన విషయం, ఇది నిజమైన విషయం. నాకు చాలా బాధ అనిపిస్తుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు వైపు రంజిత్ మాట్లాడుతున్నారు అని మీరు అనుకుంటున్నారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి లేకపోతే kaleshwaram ప్రాజెక్ట్ ఎక్కడిది, ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఎక్కడిది, షాదీ ముబారక్ ఎక్కడిది, కళ్యాణ లక్ష్మి ఎక్కడిది, kcr కిట్ ఎక్కడిది, న్యూట్రిషన్ కిట్ ఎక్కడిది? ఆలోచించండి. కలెక్టర్ల బంగ్లాలు ఎక్కడి, కమిషనరేట్లు ఎక్కడిది, కొత్త సెక్రటరీ ఎక్కడిది, అమరవీరుల స్మారక చిహ్నం ఎక్కడిది, నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఎక్కడిది, హైదరాబాద్ సిటీని అద్భుతంగా చేసింది ఎట్లా సాధ్యమైంది, ఈ దేశంలోనే వరి ఉత్పత్తిలో నెంబర్ వన్గా Telangana రాష్ట్రం ఎట్లొచ్చింది, Telangana లో మూడు మూడు పంటలు ఏ విధంగా పండినాయి, దుబాయ్ ముంబై అన్నట్టు వలసకు వెళ్లాల్సిన నా Telangana ప్రాంత ప్రజలు తిరిగి ఏ విధంగా వ్యవసాయం చేసిళ్ళు, మెట్రో ఎక్కడిది? అధునాతనమైన సౌకర్యాలు ఎక్కడి? ఎండాకాలంలో కూడా చెరువులు మత్తలు పోసే పరిస్థితి ఎట్లొచ్చింది? దయచేసి ఆలోచించండి. ఒక్కరి మీద ఉన్న కోపాన్ని Telangana రాష్ట్రాన్ని ఆగం చేయొద్దు, అది ఏ ప్రభుత్వం అయినా కానీ. kcr నిజంగా kcr పుణ్యమే కదా ఈరోజు revanthreddy ముఖ్యమంత్రిగా ఉన్నారు. kcr యొక్క ఆశీస్సుల వల్లనే కదా కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడగలుగుతుంది. కేసీఆరే రాజకీయం చేయాలనుకుంటే రెండు సెకండ్ల పని. గిట్లా అంటే చిటికేస్తే మీ కాంగ్రెస్ పార్టీలో దాదాపుగా నాకు తెలిసే ఎంతమంది అంటే ఇరవై రెండు మంది బయటికి వచ్చి బీఆర్ఎస్లో జాయిన్ కండువా కప్పుకుంటారు తెలుసా. జస్ట్ గిట్లా kcr ఒక చిటికేసి రమ్మనంటే ప్రభుత్వాన్ని పది పదిహేను నిమిషాలలో పడగొట్టి నెల రోజులలో ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయ్యేంత రాజకీయ పరిస్థితి, రాజనీతి ఉంది ఆయన దగ్గర, అద్భుతమైన రాజకీయ శక్తి ఉంది. కానీ నీతి తప్పని నాయకుడైన, నేను చెప్తున్నా కదా, kcr మాట ఇచ్చిండంటే అది శాసనం. అలాంటి గొప్ప వ్యక్తి Telangana రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పడావుబడ్డ ఈ Telangana రాష్ట్రంలో భూములను సస్యశ్యామలం చేసి భూమికి పచ్చాన్ని రంగేసినట్టుగా ఓయమ్మలాలో అన్నట్టుగా అద్భుతంగా నా Telangana ఉంటే ఇవాళ Telangana రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులను పడావు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. నా Telangana లో ఉన్న ప్రతి ఒక్కరు బుద్ధిజీవులు అందరూ ఆలోచించాలి. నేను కొంతమంది మేధావులను తిడుతుంటే వాళ్ళకు బాధ అనిపిస్తుందేమో, కానీ మాకు కడుపు రగిలిపోతుంది. మేము బుక్కెడి బువ్వ కోసం ఆర్తనాదాలు చేస్తున్నాం. ఇది నా Telangana గడ్డ. ఈ Telangana గడ్డ ఊరికే రాలే. మీ ఇంట్లో ఎవరు కూడా Telangana ఉద్యమం కోసం లాఠీ దెబ్బలు తినలే. మీ ఇంట్లో ఎవరు కూడా కేసుల పాలు కాలే. మీ ఇంట్లో ఎవరు కూడా ఆత్మార్పణం చేసుకోలే. మేము ప్రజలుగా, ఈ ప్రాంత బిడ్డలుగా మేము పోరాటం చేసి, మేము లాఠీ దెబ్బలు తిని, మేము కేసులపై మా బిడ్డలు చనిపోయారు. రాజకీయ నాయకుల కుటుంబాలలో ఒక్కరు చావలే. చావాలని నేను కోరుకోను, నాకు అవసరం లేదు అది. అంటే మా తెగువ చూడుర్రి, మా పేరు చెప్పుకొని మీరు పీఠం మీద కూర్చున్నారు. అలాంటప్పుడు మమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత లేదా? మీరు దేనికోసం? మీరు అందరూ మా జీతగాళ్ళు, మాకు పని చేయమని మీకు పనప్ప చెప్పిన. ఎందుకంటే మాకు ఈ రాష్ట్రానికి సంబంధించి చాలా రకాలుగా పనులు ఉన్నాయి. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు? నా Telangana లో కుట్రలు చేస్తున్నారు. ఇగో మీకు ఒక సామెత చెప్తా, ఒక స్టోరీ చెప్తున్నారు. ఒక పండ్ల చెట్టు ఉన్నదండి. దానికి ఫలాలు తినాలంటే రోజు దానికి నీళ్లు పోయాలి, పాదులు తీసి కంటికి రెప్పలా చూసుకోవాలి, తెగుళ్ళు సోకుతే మందులు వేసి బాగు చేసుకోవాలి. ఈ లొల్లి అంతా మనకెందుకు అనుకుంటే చెట్టును కూకటి వేలతో సహా పెగిలించి వేస్తే ఏ బాధ ఉండదు. ఇప్పుడు medigadda బ్యారేజ్ విషయంలో కూడా రేవంత్ సర్కార్ ఇదే చేస్తున్నది. medigadda బ్యారేజ్కి సంబంధించి ఎంత అద్భుతంగా ఉండే నా బ్యారేజీ, ఏం చేస్తున్నారండి అసలు? ఒకసారి చూడరి. ఇది మేడిగడ్డకు సంబంధించి బెడ్ లెవెల్, దాంతో పాటుగా ఇక్కడ medigadda ప్రాజెక్టుకు సంబంధించి బెడ్ లెవెల్కు సంబంధించి కేంద్రం ప్రతిపాదించిన ఇచ్చంపల్లికి సంబంధించిన బెడ్ లెవెల్, ఇది సమ్మక్క సారక్కకు సంబంధించిన బెడ్ లెవెల్. ఒకసారి ఇవన్నీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
Kaleshwaram ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్లో రెండు పిల్లర్లు కుంగిపోయినాయి. దానికి మరమ్మతులు చేస్తే కిందకు పోతున్న ప్రాణహిత జలాలను ఎత్తిపోసి రిజర్వాయర్లు, చెరువులు నింపుకోవచ్చు. యాసంగిలోనూ లక్షల ఎకరాలకు పుష్కలంగా సాగునీళ్లు ఇవ్వవచ్చు. అందుకే మేడిగడ్డ బ్యారేజ్కు మరమ్మతులు చేయండి, కన్నపల్లి నుంచి నీటిని ఎత్తిపోసి లక్షలాది ఎకరాల పంటలను కాపాడండి అని ఏడాదిన్నరగా బీఆర్ఎస్తో పాటు లక్షలాది మంది రైతులు డిమాండ్ చేస్తున్నారు. తాజాగా రేవంత్ సర్కార్ ఆర్థిక సలహాదారులు మోహన్ గురుస్వామి కూడా మేడిగడ్డను రిపేర్ చేసి వాడుకోవాల్సిందేనని కుండబద్దలు కొట్టిల్లు. అసలు బ్యారేజ్ ఉంటే ఈ గోల ఉండదనేదా, గోలే ఉండదనేది ఏమన్నా పంచాయతీ పెడుతున్నారా ఏంది అనేది నాకు ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి చూడరు, ఇగో ప్రజలారా మీరు అందరూ చూడరు, ఇగో మేడిగడ్డ లక్షా పదిహేను వేల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో అవుతున్నది, లక్షా పదిహేను వేల క్యూసెక్ల నీరు అవుట్ఫ్లో పోతున్నది. ఈ నీళ్ళని ఎత్తిపోయండ్రా నాయన అంటే వీళ్ళకేం నొప్పి వస్తుందో నాకు అర్థమైతలేదు. ఇగో చూడరు, ఇది ప్రాజెక్ట్ ఎట్లున్నా చూడు ప్రాజెక్టు. అసలు బ్రా మేడిగడ్డ బ్యారేజే లేకుండా చేద్దామని ఏమన్నా ఆలోచన ఉందా? రిపేర్లు ఉండవు, డిమాండ్లు అసలే ఉండవు. మేడిగడ్డను రిపేర్ చేస్తే రైతులకు సాగునీరు అంది కేసీఆర్కు మరోసారి పేరుస్తుంది. మరి నాకేది అనుకున్నట్లుగా రేవంత్ సర్కారు వ్యవహరిస్తున్నట్టున్నది. అందుకే చెట్టును కూకటి వేళ్లతో పీకేసేందుకు నిర్ణయించుకున్నది. నిన్నటికి నిన్న ఢిల్లీలో బనకచర్లపై సంతకం చేసి వచ్చిన revanthreddy అదే సమయంలో కేంద్రానికి కూడా ఒక బంపర్ ఆఫర్ ఇచ్చి వచ్చారు. Telangana రైతులు ఎటన్నా పోని ఇచ్చంపల్లి దగ్గర డ్యాం కట్టి ప్రాణహిత, ఇంద్రావతి దాంతోపాటు జలాలను తమిళనాడులోని కావేరికి తరలించుకుపోయేందుకు ఏకంగా గోదావరి కావేరి అనుసంధాన ప్రాజెక్టులు ప్రతిపాదన ఇచ్చారు. ప్రతిభ ఇక కింద చంద్రబాబు బనకచర్లతో నీళ్లు మళ్లించుకుంటే పైన ఇచ్చంపల్లి నుంచి కేంద్రం తమిళనాడుకు జలాలను తన్నుకుపోతున్నమాట. ఇంతకీ Telangana కు ఒరిగే ప్రయోజనం ఏమున్నది అంటే ఏమీ లేదు. కాకపోతే kcr మీద కక్షతో Telangana సర్కార్ అంటే రేవంత్ సర్కార్ ఆడుతున్న డేంజర్ గేమ్ ఇది. అదును చూసి ఒకవైపు చంద్రబాబు బనకచర్లపై వేగంగా పావులు కదుపుతా ఉంటే మరోవైపు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం గోదావరి కావేరి అనుసంధానమైన ప్రాజెక్టులపై రేపు హైదరాబాద్ జలసౌధలో కన్సల్టెన్సీ సమావేశాన్ని నిర్వహిస్తుంది. ఇక ఇచ్చంపల్లి డ్యాం పూర్తయితే Telangana కు కోటి ఎకరాల మాగాణం చేసేందుకు కట్టిన మేడిగడ్డ బ్యారేజీ గోదావరిలలో జలాలలో మునిగిపోనున్నది. తద్వారా ఎగువనున్న అన్నారం, సుందిల్ల బ్యారేజీలు సైతం కాలగర్భంలో కలిసిపోనున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలోనే ఇక్కడే కాదు ప్రపంచవ్యాప్తంగా అనేక సాగునీటి ప్రాజెక్టులలో లోపాలు తలెత్తుతాయి. తదుపరి వాటికి మరమ్మతులు చేస్తే ఆ ప్రాజెక్టు దశాబ్దాల తరబడి రైతులకు సేవలిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలు ఉంటాయి. అక్కడ కాటన్ బ్యారేజ్ ఒకటి ఉంటుంది, మీ అందరికీ తెలుసు. బ్రిటిష్ కాలంలో సర్దార్ కాటన్ కట్టిన బ్యారేజీ, దానికి మరమ్మతులు రాలే. సరే, ఇది పక్కన పెడతా. మీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నాగార్జున సాగర్ కట్టిల్లు, దానికి మరమ్మతులు రాలే. ఒకసారి చెప్పండి దీనికి సమాధానం, ప్రభుత్వం చెప్పాలి.
ఒక్క ప్రాజెక్టులో చిన్న లోపం తలెత్తితే రాష్ట్ర ప్రభుత్వం మరమ్మతులు చేయకుండా కాలయాపన చేయడం అంటే ఆ ప్రాజెక్టును వినియోగించే ఉద్దేశం లేదనేది బహిరంగ రహస్యం. అందుకే గత ఇరవై నెలలుగా revanthreddy ప్రభుత్వం kaleshwaram ప్రాజెక్టులోని మేడిగడ్డకు మరమ్మతులు చేయకుండా, ప్రాణహిత జలాలను ఎత్తిపోయకుండా లక్షలాది మంది రైతులను గోసపెడుతున్నది. దీంతో గత రెండు యాసంగి సీజన్లలో సాగునీరు అందక లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయాయి. దిగుబడి గణనీయంగా తగ్గింది. ఈ ఏడాది కూడా శ్రీరామ్ శ్రీరామ్ సాగర్కు మొన్నటిదాకా సరియైన ఇన్ఫ్లో లేక ఏకంగా ఏడున్నర లక్షల ఎకరాలలో పూర్తి స్థాయిలో కూడా పంటలు వేయలేదు. కానీ కండ్ల ముందే వందల టీఎంసీల ప్రాణహిత జలాలు దిగువకు పారుతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా కూడా లేదు. ఎన్డీఎస్ఏ సాకుతో కాలయాపన. kaleshwaram ప్రాజెక్టులోని బ్యారేజ్లో రెండు పిల్లర్లు కుంగాయంటూ అడ్డం పెట్టుకుని గత ఇరవై నెలలుగా రేవంత్ సర్కార్ ప్రాణహిత జలాలను ఎత్తిపోయడం లేదు. రెండు వేల ఇరవై నాలుగు వేసవిలోనే బ్యారేజ్ మరమ్మతులు చేపట్టాలంటే చేపట్టాలనే డిమాండ్ రావడంతో ప్రభుత్వం national dam safety authority N D S A నివేదికను సాకు చూపింది. సీఎం revanthreddy, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేకసార్లు తాము ఎన్డీఎస్ఏ చెప్పినట్టుగానే వింటామని, తుది నివేదిక వచ్చిన తర్వాతనే మరమ్మతులు చేపడతామని ప్రకటించారు. తీరా ఎన్డీఎస్ఏ తుది నివేదిక నివేదిక రావడం అదో డొల్లాతనం నివేదిక అని కావడంతో ఏం చేయాలో ప్రభుత్వానికి పాలుపోవడం లేదు. అనంతరం సిడబ్ల్యూసీ మాజీ చైర్మన్ పాండ్యా నేతృత్వంలో కమిటీ వేసినట్లుగా ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఆ కమిటీ ఒక్కసారి కూడా భేటీ అయిన దాఖలాలు లేవు. తదుపరి ఘోష్ నివేదిక అంటూ రాద్ధాంతం చేసిన ప్రభుత్వం ఆ నివేదిక వచ్చిన తర్వాత రాజకీయ విమర్శలే మొగ్గు చూపుతున్నది తప్ప బ్యారేజ్ పునరుద్ధరణపై దృష్టి సారించలేదు. ఇగో నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకటే మాట చెప్తా, నేను మళ్ళీ చెప్తున్నా, revanthreddy గారు ముఖ్యమంత్రి పీఠం కూర్చో ఉండాలి అంటే ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా మీరు మేడిగడ్డకు రిపేర్లు చేయండి. లేదు నేను ముఖ్యమంత్రి అయినా నన్నెవరు ఏం చేస్తారులే అనుకుంటే అహంకార పూరిత ధోరణికి పోతే నీ ప్రభుత్వం పోతుంది. ఇది క్లియర్ కట్. నీకు kcr మీద కోపం ఉండొచ్చు, బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉండొచ్చు, లేదా బీజేపీతో దోస్తనం ఉండొచ్చు, కాంగ్రెస్తో కయ్యం ఉండొచ్చు, కొత్త పార్టీ ఎజెండా కావచ్చు, ఏమన్నా చేసుకో బై, మాకు సంబంధంలే. కానీ Telangana రాష్ట్రానికి సంబంధించిన medigadda ప్రాజెక్టును కనుక పట్టించుకోకపోతే ఇప్పటికే మరమ్మతులు చేస్తలు ఏం లేదు. మరమ్మతులు చేయక ఇప్పుడు ఇల్లు ఉన్నదండి, పగుళ్ళు వచ్చినాయి, అది మరమ్మతులు చేయకపోతే ఏమవుతుంది? పడాబడుతుంది, కూలిపోతుంది. బ్యారేజీ పడాబడి కూలిపోతే ఎవరి పేరు చెప్తారు? అదిగో చూడు kcrకు సంబంధించి స్కామ్ చేసిండు, చక్క గట్టలే, దాంట్లో కోట్ల రూపాయలు నాశనం అయిపోయిందని చెప్పడానికి ఈ డ్రామాలు ఇవన్నీ. నేను చెప్తున్నా కదా. ఇప్పుడు ఈ బ్యారేజ్ అన్ని గోదావరిలో కలిపే ప్రయత్నం జరుగుతుంది. మరికొన్ని రోజుల్లో జరగబోయే బ్లాస్టింగ్ ఇదే. గోదావరి జలాలు మిగులు జలాలు ఉన్నాయా లేదా అనేది శాస్త్రీయంగా ఎవరికి తెలియదు. రేవంత్ ప్రభుత్వం వాదన కూడా నిన్నటిదాకా ఇదే ఉన్నది. కానీ కొన్ని రోజులుగా ప్రభుత్వ వాదన మరోలా తయారైంది. బనకచర్ల ఎపిసోడ్ తెర మీదకి వచ్చిన తర్వాత కేంద్ర జలశక్తి మంత్రిని కలిసిన సీఎం revanthreddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చంపల్లి ప్రతిపాదన కేంద్రం ముందు ఉంచారు. ఇచ్చంపల్లి దగ్గర డ్యాం నిర్మాణం చేపట్టి తమిళనాడులోని కావేరికి అనుసంధానం చేసి గోదావరి జలాలను తరలించుకుపోయేందుకు తాము అంగీకరిస్తామని లిఖితపూర్వకంగా హామీ ఇచ్చారు. ఇచ్చంపల్లి డ్యాం కట్టి ఆ నిర్మాణం చేపట్టిన తర్వాత తమిళనాడులోకి నీళ్ళు పోతాయట. ఏడుందండి తమిళనాడు? ఆంధ్రప్రదేశ్ ఏడుంది, తమిళనాడు ఏంది, Telangana ఏడుంది, భారతదేశ పటంలో మన చరిత్ర ఏంది?
దీంతో ఇన్నాళ్ళు గోదావరి కావేరి అనుసంధానంపై అయోమయంలో ఉన్న మోదీ ప్రభుత్వం ఒక్కసారిగా తన దూకుడు పెంచింది. వాస్తవానికి గోదావరిలో మిగులు జలాలను తేల్చిన తర్వాత kaleshwaram నీళ్లు తీసుకుపోవాలంటూ అడ్డు చెప్పాల్సిన revanthreddy ప్రభుత్వం ఇచ్చంపల్లి కోసం తహతహలాడడం వెనుక medigadda బ్యారేజ్ కాలగర్భంలో కలపాలనే భారీ కుట్ర ఉన్నదని నిపుణులు చెప్తారు. ఎట్లా బ్యారేజీ కాలగర్భంలో ఎండి ఏది medigadda ఎట్లా కథం చేద్దాం అనుకుంటున్నారు అనేది మీకు తెలియదు కదా, నేను చెప్తున్నారు. ఇచ్చంపల్లితోని medigadda కథం అంటదండి. ఒక ప్రాజెక్టు Telangana లో గోదావరి జలాలలో మునిగిపోనున్నది. అది ఎట్లా అనేది మీరు చూడు. ప్రస్తుతం ప్రాణహిత గోదావరిలో కలిసిన తర్వాత నీటి లభ్యత పుష్కలంగా ఉండడంతో kaleshwaram ప్రాజెక్టులో భాగంగా medigadda బ్యారేజీని నిర్మించారు. దాని దిగువన దేవాదుల ప్రాజెక్టు కోసం kcr ప్రభుత్వమే తుపాకులగూడెం వద్ద బ్యారేజ్ నిర్మించింది. ఇప్పుడు కేంద్రం ఏం చేస్తుంది? కావేరి గోదావరి జలాలను తరలించకపోయేందుకు ఈ రెండు బ్యారేజ్ల మధ్యలో ఇచ్చంపల్లి దగ్గర డ్యామ్ నిర్మిస్తామంటాను. అయితే అక్కడికి నూట డెబ్బై నాలుగు టీఎంసీల గోదావరి జలాలను తరలించిపోయేందుకు గతంలోనే డీటీఎల్ ప్రాజెక్టు నివేదిక అంటే డిపిఆర్ను కూడా రాష్ట్రాలకు పంపింది. అంటే ఇక్కడ తమిళనాడు రాజకీయ ప్రయోజనాల కోసం గోదావరి జలాలను తనుకుపోవాలనేది మోడీ సర్కార్ యొక్క వ్యూహం అయితే, దీనివల్ల medigadda బ్యారేజీని శాశ్వతంగా ముంచాలనేది revanthreddy కుట్ర. అది ఎలా అంటే సాంకేతికంగా ఎట్లా జరుగుతుంది అనేది చాలా మందికి డౌట్ ఉంది. medigadda బ్యారేజ్ అనేది మొత్తం గోదావరి జలాలు ప్రవహిస్తుంది. ఇప్పుడు నది ప్రవహిస్తుంది కదా, ఆ నది నీళ్ళ ప్రవాహం ఉండడంతో నీళ్ళ లోపల ఏమున్నదో మనకైతే తెలియదు కదా. అట్లనే kaleshwaram ప్రాజెక్ట్ ఇప్పటి వరకు అయితే కనబడుతున్నది కదా ఆ బ్యారేజీకి ఎనభై ఆరు పిల్లలకు సంబంధించి. తర్వాత రేపు పొద్దుగాల భవిష్యత్తులో బ్యారేజ్ కనబడదు, ఆ నీళ్ళల్లో మునిగిపోతుంది. అది ఎట్లా మునిగిపోతుందో సాంకేతికంగా చెప్తున్నారు. గోదావరిలో ప్రాణహిత ఆపై ఇంద్రావతి కలిసిన పాయింట్కు దిగువన పన్నెండు కిలోమీటర్ల ప్రాంతంలో ఇచ్చంపల్లి ప్రాజెక్టు ఉంది. ఏది గోదావరి నుంచి పూర్తి స్థాయిలో ప్రాణహిత పైన అయితే గోదావరి కావేరి అనుసంధానంలో భాగంగా ఇక్కడ ఎన్డబ్ల్యూడిఏ ఎనభై ఏడు మీటర్ల ఎత్తులో అంటే ఎఫ్ఆర్ఎల్ డ్యామ్ నిర్మిస్తామని చెప్తున్నది. దీని బెడ్ లెవెల్ సుమారు డెబ్బై రెండు మీటర్లు ఉంటుంది. అంటే ఒకసారి ఆలోచించండి. అయితే ఇచ్చంపల్లి దిగువన ఏం చేస్తారు దీన్ని? దేవాదుల ఇంటెక్ పాయింట్ ముప్పై డెబ్బై ఒక్క మీటర్లు అంటే దాని దిగువన సమ్మక్క అంటే తుపాకులగూడెం బ్యారేజ్ ఉంది. ఈ సమ్మక్క బ్యారేజీ ఎఫ్ఆర్ఎల్ ఎంత ఎనభై మీటర్ల ఎత్తు అంటే బెడ్ లెవెల్ సుమారు అరవై మూడు మీటర్లు. దీని ప్రకారం medigadda సమ్మక్క బ్యారేజీల మధ్య ఇచ్చంపల్లి వద్ద డ్యామ్ నిర్మాణం వల్ల దిగువనున్న సమ్మక్క బ్యారేజ్ ఎంత ఎనభై మూడు మీటర్ల ఉన్నందున ఇచ్చంపల్లి డ్యామ్ డౌన్ స్ట్రీమ్ ముంపునకు గురవుతుంది. అదే రీతిలో ఇచ్చంపల్లి డ్యామ్ ఎఫ్ఆర్ఎల్ అంతా ఎనభై మీటర్లు ఎనభై ఏడు మీటర్లు ఉన్నది. ఖాతం అయిపోయింది, మునిగిపోయింది. ఇంకెక్కడిది? మీకు ఒకసారి ఆ ఫోటో కూడా చూపెడితే ఎట్లా మునిగిపోతుంది ఏం కథ అనేది. ఎందుకంటే ఈ చాలా మందికి తెలియాల్సిన విషయం. ఈ Telangana లో నాకు బాధ అనిపించేసి ఈరోజు ఈ ప్రాజెక్టును ఇగో చూడరు, ఇక్కడ మీకు కనబడుతుందా బెడ్ లెవెల్ ఇగో ఇది, ఓకే. దీని తర్వాత ఇచ్చంపల్లికి సంబంధించి ఇది, దీని తర్వాత ఇది సమ్మక్క బ్యారేజ్కి సంబంధించి. ఒక్కొక్కటి నేను చెప్తా. ఇది బెడ్ లెవెల్ ఎంత ఉన్నది అంటే ఒకటి ఫస్ట్ చూడురి డెబ్బై ఒక్క మీటర్లు ఉన్నది. ఏది ఇచ్చంపల్లికి దిగువన ఉన్న ఇంటెక్ పాయింట్కి సంబంధించి. ఏది ఇగో ఇది డెబ్బై ఒక్క మీటర్లు ఉన్నది ఇది, ఓకేనా. దీని తర్వాత ఇంకొకటి ఏంది అంటే ఎనభై మూడు మీటర్లు ఉన్నది. ఇచ్చంపల్లి అంటే సమ్మక్క బ్యారేజ్ మధ్యలో ఇచ్చంపల్లి డ్యామ్ నిర్మాణం వల్ల దిగువనున్న సమ్మక్క బ్యారేజ్ ఎనభై మూడు మీటర్లు ఉన్నందున ఇచ్చంపల్లి డ్యామ్ స్ట్రీము ముంపునకు గురవుతుంది. అయితే ఇది ఎనభై ఏడు మీటర్లు కడుతున్నారు. ఇగో ఇది ఎనభై మూడు ఎనభై ఏడుకి వచ్చింది. అంటే దీని బెడ్ లెవెల్ ఎంత పెంచిలో ఒకసారి చూడరు. సో దీని తర్వాత జరగబోయే ఎపిసోడ్ ఏంది అనేది చూద్దాం. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే స్వయానా కూడా ఈ ప్రాజెక్టును పూర్తి స్థాయిలో ఎగువనున్న రెండు బ్యారేజీలు పడా ఉంటాయి. ఇగో ఈ రెండు బ్యారేజీలకు సంబంధించి కూడా ఇక్కడ సమ్మక్క బ్యారేజీ కేల్కతం దుకాణం బంద్, ఈ మేడిగడ్డ దుకాణం బంద్, ఇక్కడ ఇచ్చంపల్లికి సంబంధించి దీన్ని లేపేస్తారట. అంటే భారీగా కూడా బెడ్ లెవెల్ పెంచేసే అవకాశం చేసేసి దీనికి సంబంధించి ఏం చేస్తారు, మేడిగడ్డకును ఇటు సమ్మక్క బ్యారేజ్ మధ్యలో ఇచ్చంపల్లి ప్రాజెక్టు కేంద్రం ప్రతిపాదించింది కదా, ఈ ప్రతిపాదించిన ఈ వేలో వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా దీన్ని మొత్తం పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రాజెక్టు కడితే ఇది మునిగిపోతుంది, ఇది ఇది ఆగమైపోతుంది. వీళ్ళు బెడ్ లెవెల్ చూడరు ఎక్కడి నుండి తీసుకొస్తారు, ఏం కథ, ఎట్లున్నది అనేది. అంటే ఇక్కడ డెబ్బై ఒక్క మీటర్లు, దాంతోపాటు అది ఎనభై మూడు మీటర్లు, ఇది పూర్తి స్థాయిలో కూడా మేడిగడ్డను సమ్మక్క మునిగిపోతుంది, మేడి మేడిగడ్డని పడావ పెడతారు, ఇక ఇచ్చంపల్లి నుండి తీస్తారు. అంటే వీళ్ళ ప్రాజెక్ట్ ఏంటంటే Telangana లో ఉద్దేశం ఏంటంటే Telangana ప్రజలు ఏంది అంటే వాళ్ళు ఏం చేయలేరు, ఏం చేస్తారు చూద్దాం, ప్రభుత్వాలు మన చేతిలో ఉన్నాయనే ఆలోచనల ప్రభుత్వాలు ఉన్నాయి. మేడిగడ్డ ప్రాజెక్టును కానుక కాపాడుకోకపోతే Telangana లో ఏ ఒక్కరు కూడా వేస్ట్గా, మనం ఈ Telangana లో ఉట్టి వేస్టు, ఈ Telangana ప్రాంతంలో మనం బ్రతికి కూడా వేస్ట్. ఎందుకంటే మన ప్రాంతం కోసం మనం పోరాటం చేయకపోతే ఎట్లా? ఇక ఈ ప్రాజెక్టు పని అయిపోయింది. నెక్స్ట్ ఏంది, నెక్స్ట్.